ఈ వీడియోలో నేను ఇలాంటి టూ త్రీ గ్రామ్స్లో స్టార్ట్ అయ్యే కలెక్షన్స్ నుంచి మీకు చూపిస్తాను. రూమ్ అయితే చాలా పెద్దదేనండి. ఇక్కడంతా లైట్ వెయిట్ కలెక్షన్స్ ఇవన్నీ ఉంటాయి. ఈవెన్ డైమండ్ కలెక్షన్స్ కూడా చాలా ఉంటాయి. మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ అండి. అందులో కూడా ఆ కట్టు వల్ల మనకి ఏదో డైమండ్స్ పెట్టిన దాంట్లాగా బాగుంటుంది. చూసారా, సింపుల్గా ఒక త్రీ లైన్స్తో కంటి. ఇది త్రీ పాయింట్ త్రీ ఫైవ్ అలా పడుతుంది. వైజ్ ఇలా ఉంటుందండి పెట్టుకుంటే. గిఫ్టింగ్ పర్పస్, మన సెల్ఫ్ గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంది. క్రిస్టల్స్ ఇందాక చూసాము. ఇది కూడా ఒక పేస్టల్ షేడ్ తోటి మిక్స్ అండ్ మ్యాచ్ ఉంది. ఇదేంటంటే మెటల్ థ్రెడ్ ఉంటుందండి. అండ్ ఇది మాత్రం గోల్డ్ ఉంటుంది అనమాట. జస్ట్ వన్ గ్రామ్ రామచిలక డిజైన్ వచ్చింది, సూపర్ ఉంది. ఇవన్నీ కూడా మెటాలిక్ థ్రెడ్సే కాబట్టి వీటికి ఎక్కువ కాస్ట్ పడదు. చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది కంటి షేప్ అనేది. ఈ మ్యాంగో ఇది చూసారా అండి, ఎంత క్లారిటీగా ఎంత బాగుందో. కంటి అంటే ఆర్ఆర్ జ్యువెలర్స్ అంత వైరల్ అయ్యాయి. రాధా మేడం తీసుకొచ్చిన కంటీస్ అన్ని డిఫరెంట్గా ఉంది చూడండి. ఈ కంటి స్టైల్ అంతా కూడా బాగుంది, యూనిక్గా. ఒక్క నగ పెట్టుకుంటే చాలండి. Thirteen point seven six grams అలా పడుతుంది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఆర్ఆర్ జ్యువెలర్స్ నుంచి మనందరికీ చాలా చాలా నచ్చే కలెక్షన్స్ ఏంటండి, ఇలాంటి కంటి కలెక్షన్స్. అన్ని జ్యువెలరీ బాగున్నా కానీ ఈ కంటీస్కి అయితే ఇంకా మోర్ రెస్పాన్స్ ఉంటుందండి. తన సెలెక్షన్ కూడా చాలా బాగుంటుంది అండ్ చాలా లైట్ వెయిట్లో దొరుకుతాయి కాబట్టి చాలా క్రేజ్ ఉంటుంది. ఈ వీడియోలో నేను ఇలాంటి టూ త్రీ గ్రామ్స్లో స్టార్ట్ అయ్యే కలెక్షన్స్ నుంచి మీకు చూపిస్తానండి. ఇలా సింపుల్గా ఇటాలియన్ స్టైల్స్లో ఇప్పుడు లేటెస్ట్గా ఒక వన్ మంత్ నుంచి చాలా వేల పీసెస్ని అమ్ముతున్నారండి. ఇవైతే జస్ట్ వన్ గ్రామ్లో అలా వచ్చేస్తున్నాయి. సో ఇయర్ ఎండింగ్ అప్పుడు సంక్రాంతికి మీకు ఓన్గా సెల్ఫ్ గిఫ్ట్ ఏదైనా ఇచ్చుకోవాలి అంటే కూడా ఇలాంటివి చూడొచ్చు. ఇవన్నీ చూడండి చాలా తక్కువ గ్రామ్స్లో వస్తాయండి, seven point seven five grams. ఇక్కడ నేను పెట్టుకున్నది కూడా సెవెన్ పాయింట్ టూ ఆ రేంజ్లో వచ్చేస్తుంది. ఇలాంటి కంటి కలెక్షన్స్ని చూద్దాము. అండ్ కొండాపూర్లో ఉంటుందండి shop, R R jewellers located at Kondapur near botanical garden, ఆ రోడ్లోనే వస్తుంది. సో ఇవన్నీ మనం లాస్ట్ టైం చూసుంటాము ఈ కలెక్షన్స్. ఇవన్నీ మనకి one point five two grams అలా పడతాయండి. వీటిల్లో చాలా స్టైల్స్ ఉంటాయి. ఇలాగా ఇది చూడండి, మనకి చూడడానికి ఏమో అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ గ్రామ్స్ ఉన్న దానిలాగే కనిపిస్తుంది, కానీ వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఆ రేంజ్లోనే వచ్చేస్తాయండి. వీటిలో చాలా డిజైన్స్ వచ్చాయి. ఇలా ఇన్ఫినిటీ సింబల్ కావచ్చు, ఇది మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ అండి. అందులో కూడా కట్టు వల్ల మనకి ఏదో డైమండ్స్ పెట్టిన దానిలాగా బాగుంటుంది. ఇది జస్ట్ ఒక కంటిలాగా వేసేసుకోవచ్చు, గిఫ్టింగ్ పర్పస్ ఇలా కూడా బాగుంటుంది. ఒకసారి పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తానండి. మనం చాలా వీడియోస్లో చూపించాము. దీనికైతే సూపర్ రెస్పాన్స్ ఉంది. జస్ట్ ఇలా ఒక సింపుల్ చైన్ లాగా ఉంటుంది. రెగ్యులర్ వేర్కి, ఆఫీస్ వేర్కి, ఈవెన్ వెస్ట్రన్ ప్యాంట్ షర్ట్స్ మీద కూడా చాలా బాగుంటాయండి. సో వీటిలో చాలా రకాల షేప్స్ ఉన్నాయి. ఇలాగ హార్ట్ షేప్ ఒకటి ఉంటుంది ఇలాగ. ఇవన్నీ అంతే అండి, అప్రాక్సిమేట్గా వన్ అండ్ హాఫ్ గ్రామ్స్ లోపలే ఉంటాయి. ఇది ఒక ప్యాటర్న్ ఉంది ఇలా. వీటిలో కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇలా హార్ట్ షేపే సైడ్కి ఉంటుందండి. ఇందులో ఇదొక షేప్ ఉంది చూడండి.
ఇలాగా మీకు ఏదైనా వీటికి సంబంధించిన కలెక్షన్ కావాలి అంటే ఇది ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. దీంట్లో ఇవేంటంటే రోజు రోజు మారిపోతూ ఉంటాయి, రోజు రోజు సేల్ అయిపోయి మళ్ళీ కొత్త ఐటమ్స్ వస్తుంటాయి. అందులో మీరు కావాలనుకున్న రోజు ఉన్న కలెక్షన్స్ని మీకు వాట్సాప్లో ఫోటో పెడతారండి. దాన్ని బట్టి డీటెయిల్స్ తీసుకొని ఇవన్నీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ట్రస్టెడ్, హ్యాపీగా మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి. సో ఇప్పుడైతే మనం ఈ కలెక్షన్స్ని చూద్దాము. చాలా లైట్ వెయిట్ కలెక్షన్స్ అండి. వీటికైతే ఎంత రెస్పాన్స్ ఉందో ఇది చూసారా. సింపుల్గా ఒక త్రీ లైన్స్తో కంటి, ఇది త్రీ పాయింట్ త్రీ ఫైవ్ అలా పడుతుందండి. ఈ కంటి వచ్చేసి పెట్టుకుంటే కూడా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు నవరత్న స్టైల్లో ఉంది. Just at three point three గ్రామ్స్లో వస్తుంది. పెట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. సింపుల్ పెండెంట్ పెట్టుకోవచ్చు, లేదంటే జస్ట్ ఇలానే కూడా పెట్టేసుకోవచ్చు. ఇది లేకుండా ఎంత క్యూట్గా ఉంది కదా, బాగుంది. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. గోల్డ్ రేట్ రోజు రోజుకి మారిపోతుంది. సో ఇదైతే వెయిట్ మీకు త్రీ పాయింట్ త్రీ ఫైవ్ అలా పడుతుంది. ఇవి ఇలా లైట్ వెయిట్గా చేస్తారు కాబట్టి వీటి కొంచెం మేకింగ్ అది బాగానే ఉంటుంది. మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేయండి, లేదంటే డైరెక్ట్గా షాప్ని విజిట్ అవ్వండి. ఇది వచ్చేసి త్రీ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో ఉందండి. ఇలా గ్రీన్ అండ్ బ్లాక్ బీడ్ వచ్చేసింది. క్యూట్గా బాగుంది ఈ డిజైన్ కూడా. మీకు ఏదైనా ఇక్కడ ఉండే డిజైన్స్ అన్నీ ఒకసారి చూడండి. కావాల్సిన దాని స్క్రీన్ షాట్ తీసుకుంటే డీటెయిల్స్ వాట్సాప్లో కూడా షేర్ చేస్తాము. అండ్ ఇది త్రీ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఉందన్నాను కదా, పెట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో చూడండి. సో లుక్ వైజ్ ఇలా ఉంటుందండి పెట్టుకుంటే. గిఫ్టింగ్ పర్పస్, మన సెల్ఫ్ గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా త్రీ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో పడుతుందండి. త్రీ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో ఉంటుంది. సో కలర్స్ అవి మీకు ఆల్రెడీ బ్లాక్స్ అందరి దగ్గర ఉండొచ్చు. అలాంటప్పుడు ఇలా పేస్టల్ షేడ్స్తో తీసుకుంటే బాగుంటుంది. ఇది ఇంకా క్యూట్ ఉందండి, very elegant. Two point nine grams అలా పడుతుంది. ఇది చూసారా, డైమండ్ లాగా మెరిసిపోతుంది. మనకు అక్కడ జస్ట్ ఒక రోడియం పాలిష్ వేసేసారు. అండ్ వీటిలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది కూడా త్రీ పాయింట్ నైన్ గ్రామ్స్ అలా పడుతుంది. కంప్లీట్గా మనకి బ్లాక్ క్రిస్టల్స్తో వచ్చింది ఇది. మనం ఏదైనా కొన్ని కిటీ పార్టీస్ అలాంటి వాటికి నార్మల్ వాటికి బదులు ఇవి పెట్టుకోవచ్చు, లైట్ వెయిట్గా బాగుంటాయి. ఇది ఇది త్రీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ అలా ఉందండి. ఈ కంటి వచ్చేసి త్రీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ పడుతుంది. అండ్ ఈ కలర్ వచ్చేసి మీకు లైట్ పేస్టల్ షేడ్లో వచ్చింది. Three point six two grams ఉందండి. త్రీ పాయింట్ సిక్స్ టూ గ్రామ్స్లో ఉంది ఇది మీకు. సో ఇవన్నీ ఇలాగా చాలా లైట్ వెయిట్ వెరైటీసే. ఇలా ఈ బ్లాక్ క్రిస్టల్స్లో ఇందాక చూసాము. ఇది కూడా ఒక పేస్టల్ షేడ్ తోటి మిక్స్ అండ్ మ్యాచ్ ఉంది. ఇది కూడా మనకి సేమ్ ఇలాగే గ్రీన్ కలరే లైట్ షేడ్ అండి. ఇలా ఇది చూడడం కంటే పెట్టుకుంటే బాగుంటాయి. Three point six six grams అలా పడుతుంది. సో గోల్డ్ రేటు ఆ రోజు ఎంత ఉంది ఏంటి అనేది పట్టి మీరు స్క్రీన్ షాట్ ఇచ్చేసా ఇచ్చారంటే ఇది మీకు వీడియో కాల్లో చూపిస్తారు, ఎన్ని గ్రామ్స్ ఉంది ఏంటి ఆ రోజు రేట్ ఏంటి అనేసి మీకు సెక్యూర్డ్ బిల్లుతో పాటు కొరియర్ చేస్తారు.
అంటే ఐటమ్ మీకు రీచ్ అయ్యే వరకు ఆర్ఆర్ జ్యువెలర్స్ రెస్పాన్సిబుల్ తీసుకొని ఐటమ్ని మీకు కొరియర్ చేస్తారండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి జస్ట్ వన్ గ్రామ్లో వచ్చేస్తాయి. ఇదేంటంటే ఈజీగా ఉంటుంది ఇలాగా. ఇదేంటంటే మెటల్ థ్రెడ్ ఉంటుందండి. అండ్ ఇది మాత్రం గోల్డ్ ఉంటుంది అనమాట. జస్ట్ వన్ గ్రామ్ అరౌండ్లో వచ్చేస్తాయి ఇలాంటి పెండెంట్స్. వీటిల్లో చూడండి ఇది ఎంత క్యూట్గా ఉందో బర్డ్. సో రామచిలక డిజైన్ వచ్చింది, సూపర్బ్ ఉంది. ఇవన్నీ కూడా మెటాలిక్ థ్రెడ్సే కాబట్టి వీటికి ఎక్కువ కాస్ట్ పడదు. గోల్డ్ రేట్ మనకి దీనికి వస్తుందండి. అండ్ ఇది నేను వేసుకున్నలాగే మ్యాంగో డిజైన్ విత్ కెంపు స్టోన్స్. అండ్ ఇది ఒకటి సింపుల్గా టూ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అలా ప్యూర్ గోల్డ్, ఇంకా అలాంటి బీడ్స్ అవేం లేకుండా జస్ట్ గోల్డ్తోనే వచ్చింది. ఓకే, సో నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. ఇది చూడండి, ఇది మనం లాస్ట్ టైం కూడా చూపించాము ఇలాంటి డిజైన్లో సిమిలర్ మోడల్స్. దీనికి చాలా రెస్పాన్స్ ఉందండి. అంటే మరీ లైట్ వెయిట్ కాకుండా కొంచెం హెవీ వెయిట్స్ అవి కోరుకునే వాళ్ళకి ఈ డిజైన్స్ బాగుంటాయండి. ఇది ట్వెల్వ్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ అలా పడుతుంది. ట్వెల్వ్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే, నాకు పర్సనల్గా కూడా నచ్చింది ఇది బాగా. ఇలాంటి దాంట్లోనే మనకి మ్యాంగో షేప్ కూడా ఉందండి. దీని షేప్ దీని షేప్ కొంచెం మారుతుంది, కంటి షేప్ అనేది. ఈ మ్యాంగో ఇది చూసారా అండి ఎంత క్లారిటీగా ఎంత బాగుందో. లెవెన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది ఇది మీకు. లెవెన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో ఉంది ఈ నగ. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ ఇంకొంచెం హెవీగా కావాలి అంటే ఇవి కూడా బాగుంటాయండి. ఎయిటీన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ అలా పడుతుంది. దీనికి ఏంటంటే ఇలా లాక్ వచ్చేస్తుంది మీకు, ఇలా లాక్ చేసేసుకోవచ్చు. ఎయిటీన్ గ్రామ్స్ అలా పడుతుంది. ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ కాబట్టి కొంచెం రేట్ తక్కువలో వచ్చేస్తాయండి మనకి. ఇలాంటి దాంట్లోనే ఇది ఒక డిజైన్, ఇది కూడా ఫ్లోరల్, అది బాగుంది. ఇది twenty three grams point three ఉంది, twenty two twenty three grams around ఆ వెయిట్లో వస్తుంది. సో మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నిజం చెప్తున్నానండి, అంటే మీరు చాలా పెద్ద పెద్ద షోరూమ్స్ కూడా ఉండొచ్చు, కానీ ఇంత క్యూట్ కలెక్షన్ లైట్ వెయిట్లో ఇంత హ్యూజ్ కలెక్షన్స్ అన్ని దగ్గరలో దొరకవు. సో లైట్ వెయిట్లో మీరు ఏదైనా జ్యువెలరీ తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా ఆర్ఆర్ జ్యువెలర్స్ని విజిట్ అవ్వండి. మంచి కలెక్షన్స్ మీకు తక్కువ వెయిట్లో వచ్చేస్తాయి. సో ఇక్కడ వరకు ఇది అయిపోయింది కదా. Next moving on to traditional designs అండి. ట్రెడిషనల్ డిజైన్స్ ఇంకా ఇక్కడ అద్దరిపోయే వెరైటీస్ ఉంటాయండి. Seven point nine seven grams. ఇక్కడ ఒకటి నేను ఫస్ట్ పెట్టుకున్నాను కదా కొంచెం, ఇది కూడా అంతే అండి, seven point two six grams అలా పడుతుంది. బట్ కంటి అంటే ఆర్ఆర్ జ్యువెలర్స్ అంత వైరల్ అయ్యాయి. రాధా మేడం తీసుకొచ్చిన కంటీస్ అన్నీ సెవెన్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉంది డిజైన్ మీకు. కొంచెం సిమిలర్గా ఇది సెవెన్ పాయింట్ నైన్ సెవెన్ గ్రామ్స్లో ఉంటుంది. ఇదేంటంటే పెండెంట్ని డిటాచబుల్ చేసుకొని మనం వేరే బీడ్స్కి వాడుకోవచ్చు. ఈ కంటీస్ని ఇంకొకలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి thirteen point two nine grams ఉంటుందండి. ఇలా పైప్ స్టైల్ కంటితో వచ్చేసింది. Thirteen point two nine grams ఉంది ఇది మీకు. ఇది వచ్చేసి మీకు ట్వెల్వ్ పాయింట్ త్రీ గ్రామ్స్ అలా పడుతుందండి. డిఫరెంట్గా ఉంది చూడండి, ఈ కంటి స్టైల్ అంతా కూడా బాగుంది యూనిక్గా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా పెట్టుకోవచ్చు. లుక్ వైజ్ మనం పెట్టుకుంటే ఇలా ఉంటుందండి.
ప్రతి ఒక్కటి బాగుంది అనిపిస్తుంది కదా. సో నెక్స్ట్ ఇదొకటి ఇలాగా లాంగ్ ఇది వచ్చింది. జస్ట్ ఒక్క నగ పెట్టుకుంటే చాలండి. Thirteen point seven six grams అలా పడుతుంది. పైప్ కంటి స్టైల్లో వచ్చేసింది. పెండెంట్ లాంగ్గా ఉంది, కొంచెం డిజైనర్ స్టైలిష్ లుక్ ఉందండి. సో ఇలా మీకు ఎలాంటి స్టైల్స్ అయినా ఇలాగా షో కొంచెం షార్ట్గానే కావాలి, సింపుల్గా కావాలి అంటే ఇది సెవెన్ పాయింట్ ఫోర్ సెవెన్ గ్రామ్స్లో లక్ష్మీ అమ్మవారి పెండెంట్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మీకు నైన్టీన్ గ్రామ్స్లో ఉందండి. కొంచెం హెవీగా డబల్ పెండెంట్తో అండ్ ఈ కంటి మీదంతా కూడా కార్వింగ్ వర్క్ అది నీట్గా వచ్చింది. ఇదైతే మనం ఇంక పెళ్ళిళ్ళకి దానికి కూడా జస్ట్ ఒక తాళి చైన్ వేసుకొని ఇది పెట్టేసుకుంటే కూడా గ్రాండ్గా ఉంటుందండి. రెండు తులాల లోపలే ఉంది. సో వీటికి మ్యాచింగ్గా కమ్మలు, మీకు ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి ఆర్ఆర్ జ్యువెలర్స్లో. షోరూమ్ అయితే చాలా పెద్దదేనండి. ఇక్కడంతా లైట్ వెయిట్ కలెక్షన్స్ ఇవన్నీ ఉంటాయి. ఈవెన్ డైమండ్ కలెక్షన్స్ కూడా చాలా ఉంటాయి. And black beads, black diamonds కానీ బ్రైడల్ కలెక్షన్స్లో మనకి ఇలా హెవీ నగలన్నీ కూడా ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఉంటాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలాగ క్యూట్గా సింపుల్ కెంపు బీడ్స్తో హ్యాంగ్ అవుతూ వచ్చింది. అండ్ ఇది గ్రామ్ వైజ్ చూసుకుంటే సెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అలా పడుతుందండి. ఇలా కొంచెం స్క్వేర్ షేప్ పెండెంట్, మధ్యలో లక్ష్మీ అమ్మవారు, సింపుల్ అండ్ క్యూట్గా ఉంది. లుక్ ఇలా ఉంటుంది. అండ్ ఇది కూడా one of the best seller అండి ఆర్ఆర్ జ్యువెలర్స్లో. సీజెడ్తోనే మంచి డైమండ్ ఫినిషింగ్ లాగా ఉంటుంది. ఈవెన్ కంటి కూడా బ్రాడ్గా వచ్చి ఇదంతా సీజెడ్ ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఇదేంటంటే ఇంకా కొంచెం ఇండో వెస్ట్రన్ వాటి మీదకి, ఫ్యాన్సీ శారీస్ మీద కూడా బాగుంటాయి ఇలాంటి స్టైల్స్ అయితే. సో నెక్స్ట్ వన్ ఇదొకటి క్యూట్ వన్ అండి. టెన్ గ్రామ్స్ అరౌండ్లో వస్తుంది. ఇది కూడా one of the hot seller R R జ్యువెలర్స్లో. And ఇది వచ్చేసి మీకు లైట్ వెయిట్లోనే సెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అలా పడుతుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకా cute one, eight point three three గ్రామ్స్లో సింపుల్గా ఎలిగెంట్గా ఉందండి. సింపుల్ గుత్తపూసలు కాన్సెప్ట్తో వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు ఇలా డబల్ పెండెంట్తో వచ్చింది. ఇది జస్ట్ మనం ఏదైనా గోల్డ్ చైన్స్కి హ్యాంగ్ చేసుకున్న బాగుంటుంది. పైప్ కంటి వచ్చింది. ట్వెల్వ్ అండ్ హాఫ్ గ్రామ్స్ అలా పడుతుందండి. ఇది అప్రాక్సిమేట్గా డబల్ కలర్లో ఉన్నాయి, సింగిల్ కలర్లో కూడా ఉన్నాయి, డిఫరెంట్ షేప్స్లో కూడా ఉన్నాయి. ఇలా వస్తుంది పెట్టుకుంటే పైప్ కంటి అండ్ పెండెంట్. ఏదైనా సింపుల్గా లాంగ్ గోల్డ్ చైన్ మీదకి సెట్ చేసుకున్న బాగుంటుంది ఇది. అండ్ ఇది కూడా సిమిలర్ ప్యాటర్న్ అండి. ఇలాగా మోజోనెట్ స్టైల్లో వచ్చింది. సూపర్ క్యూట్ ఉందండి. టెన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ ఉంది. కానీ పిల్లలకి, యంగ్స్టర్స్కి కూడా బాగా నచ్చే డిజైన్ ఇది ఇలా. సో నెక్స్ట్ వన్ ఇది ఒక క్యూట్ కలెక్షన్ అండి. ఇలా ఇందాక చూసాం కదా, ఇది కలర్ కాంబినేషన్ సేమే, కొంచెం షేప్ అనేది మనం వేరుగా చూపించారు ఇక్కడ. ఇది టెన్ పాయింట్ టూ గ్రామ్స్ అలా పడుతుందండి. సో రీడిజైనింగే కాదు, ఇలాగా మంచి మంచి గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ కూడా ఆర్ఆర్ జ్యువెలర్స్లో చాలా ఉంటాయండి. Please do visit our shop online. Thank you.